సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పిఎసిఎస్ డైరెక్టర్ కామల్ల భూమయ్య యువతకు ఆదర్శంగా నిలుస్తూ రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషిస్తూ వ్యాపార రంగంలో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కామల్ల భూమయ్య సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామంలో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించి స్వశక్తితో వ్యాపార రాజకీయ రంగంలో రాణిస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాజకీయాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న కామల్ల భూమయ్య తీగులు గ్రామంలో ప్రజలకు సొంత ఖర్చులతో మంచినీటి ప్లాంట్ ద్వారా ఉచిత మంచినీరు అందిస్తూ పలువురి ప్రశంసలు పొందుతున్న కామల్ల భూమయ్య గారితో స్పెషల్ ఇంటర్వ్యూ.
చంద్రబాబు నాయుడు గారితో మీ అనుబంధం,
నన్ను ఒకనొక టైంలో మినిస్టర్లు కూడా పేరు పెట్టి పిలిచేంత స్థాయి వచ్చిందంటే అది నాకు ఆర్గనైజేషన్లో పనిచేసినప్పుడే వచ్చిందని గుర్తిస్తాను.
గ్రామంలో గ్రూప్ రాజకీయాలను మీరు ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఒక అపవాదు.
నిబద్ధతకు మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడ కలిసినా అన్న అంటే భూమన్న అని చెప్పి నన్ను నిండుగా ఆప్యాయించే వ్యక్తి మరి మా మైనపల్లి హనుమంతరావు గారు.
మీరు కూడా కాంగ్రెస్ వైపు ఏమైనా మారే ఆలోచనలో ఉన్నారా?
ఎలక్షన్స్ జరిగినప్పుడు మాత్రమే మేము రాజకీయ పార్టీలుగా విడిపోయి పనిచేస్తాం. తర్వాత తదన ఎన్నికల అనంతరం అందరం కలిసే పనిచేస్తాం గ్రామం కోసం.
యువ నాయకుడు రాజకీయంలో తనదైన ముద్ర వేసుకుంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న కామల్ల భూమయ్య గారు ప్రస్తుతం సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామవాసి, పిఎసిఎస్ డైరెక్టర్గా కొనసాగుతూ తనకంటూ ఒక మంచి పేరు తెచ్చుకున్న కామల్ల భూమయ్య గారితో మనం ఉన్నాం. వారి గురించి వారి మాటలో తెలుసుకుందాం. అన్నగారు నమస్తే, మీ కుటుంబ నేపథ్యం గురించి.
నమస్కారం అండి.
నార్మల్గా మాది రైతు కుటుంబమే, ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు. మా నాన్న పేరు మల్లయ్య, కొద్ది రోజుల క్రితం చని చనిపోయారు. మా అమ్మ మల్లమ్మ. మేము నలుగురు అన్నదమ్ములము, మా సిస్టర్ ఒకరున్నారు. మాది వ్యవసాయ కుటుంబము. గతంలో నేను డిగ్రీ చేస్తున్నప్పటి నుంచి కూడా కొంచెం రాజకీయాల మీద ఆసక్తితోనే కళాశాల నుంచి నాకే రాజకీయాలు కొంచెం అచ్చుపడ్డాయి.
అన్నగారు, మీ విద్యాభ్యాసం గురించి,
ఎనిమిదో తరగతి వరకు తెలుగులో చదివిన తర్వాత వెనకబడిన తరగతిలో కాబట్టి తూప్రాన్లో ఎయిత్, నైన్త్, టెన్త్ అక్కడ ముగించాను. తర్వాత ఇంటర్మీడియట్ జయదేపూరు, డిగ్రీ గజ్వేల్ కళాశాలలో పూర్తి చేయడం జరిగింది.
రాజకీయాల్లోకి ఎలా రావడం జరిగింది, ఎవరు స్ఫూర్తి మీ మాటల్లో?
నేను ఇంటర్మీడియట్ తర్వాత రాజకీయాల్లోకి నాకు ఆసక్తి కలగడం జరిగింది. ముఖ్యంగా నాకు రాజకీయ ఆసక్తి కలిగించడంలో తెలుగుదేశం పార్టీ. నాకు తెలుగుదేశం పార్టీ అభిమానంతో ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ కళాశాలలో ఒక విద్యార్థిగా పనిచేస్తానని చెప్పి, ఒక విద్యానాయకుడిగా పనిచేస్తానని చెప్పి సంగారెడ్డిలో గత తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఆర్గనైజేషన్ చేస్తానని చెప్పి నా స్వయం కృషిగా వెళ్ళి నేను రాజకీయాల్లో రావడం జరిగింది. ముఖ్యంగా నాకు రాజకీయ నాయకుడు నాకు రాజకీయంగా పరిచయం చేసింది మాత్రం ఎలక్షన్ రెడ్డి గారు. తర్వాత తదనంతరం టికెట్ పోటీలో తర్వాత వివిధ వాళ్ళ కారణాల వల్ల నేను ప్రతాప్ రెడ్డి అభిమానిగా తెలుగుదేశం పార్టీలో పనిచేసినాను. అదేవిధంగా వివిధ కళాశాలలో విద్యార్థి నేతగా ఆర్గనైజేషన్ నడిపిస్తూ జిల్లా స్థాయిగా రాష్ట్ర స్థాయిలో కూడా పదవులు పొంది రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ నుంచి నా రాజకీయ జీవితం ప్రారంభించడం జరిగింది. అనంతరం ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంతో పాటు విద్యార్థి దశలపై వివిధ వివిధ రంగాల్లో మేము పనిచేసి ఉన్నాం. టీఎన్ఎస్ఎఫ్లో పనిచేస్తున్నప్పుడు విద్యార్థి ఉద్యమం గురించి, తెలంగాణ ఉద్యమం గురించి వివిధ కళాశాలలో తిరుగుతూ వారి సమస్యలపైన పోరాడుతూ వారి తరపున నాయకత్వం చేస్తూ ప్రభుత్వానికి ఇటు విద్యార్థులకు న్యాయం చేసే పరిష్కారంలో మేము ముందుండి పనిచేసినాం.
టీడీపీ టీఎన్ఎస్ఎఫ్లో క్రియాశీల పాత్ర పోషిస్తూ మీరు మంచి గుర్తింపు తెచ్చుకున్న మీరు టీఆర్ఎస్లో ఎప్పుడు వెళ్ళడం జరిగింది? టీఆర్ఎస్ గురించి మీ పాత్ర,
గతంలో గ్రామ పంచాయతీ గత గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్లకు కాంగ్రెస్లో ఉండుంటిమి. కాంగ్రెస్ నుంచి మరి నేను ఇక్కడ గ్రామ పంచాయతీలో సర్పంచ్గా పోటీ చేస్తానని చెప్పి మా వివిధ గ్రూపుల వల్ల నేను అప్పుడే ఆ టైంలో ప్రతాప్ రెడ్డి గారు టీఆర్ఎస్లోకి వెళ్ళడం, ఆయనతో పాటు ఆయన శిష్యునిగా ఉన్న మనం కూడా టీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది.
మీ రాజకీయ అరంగేట్రం గురించి మీ మాటల్లో.
మేము రాజకీయాల్లో ఎంటర్ అవ్వడం అంటే విద్యార్థి దశ ఉన్నప్పుడు రాజకీయ ఎంటర్ అయినా అదే సమయంలో నాకు దాదాపు తెలిసి అంటే మేము డిగ్రీ చేస్తున్న సందర్భంలో మన గ్రామీణ స్థాయిలో కూడా ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ నుంచి, ఆ రోజు ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి మరి నేను ఆ వయసులోనే ఇంటర్మీడియట్ పూర్తి అయిన దశలోనే వార్డు మెంబర్గా పోటీ చేసి ఘన విజయం సాధించడం జరిగింది. దాంతోపాటు గ్రామాల్లో ఆ రోజు నుంచే రాజకీయాలు చేస్తూ వార్డు మెంబర్ ప్రతి ప్రతి చేసిన ప్రథమ సమయంలోనే గెలుపొందడం జరిగింది. వార్డు మెంబర్ గెలిచిన అనంతరం గ్రామంలో పనిచేసిన అనంతరం నాకు ఆ సందర్భంలోనే స్థానిక సంస్థ అంటే మన కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు రావడం జరిగింది. మొదటిసారి కూడా నేను జనరల్ స్థానంలో పోటీ చేసిన మంచి విజయం సాధించడం జరిగింది. తర్వాత రైతులతోనే నాకు మమేకమై రైతుల సమస్యల మీద ఆ రోజున్న సందర్భాల్లో యూరియా ఇప్పడం కానీ విత్తనాలు ఇప్పడం కానీ కృషి చేసిన నా నా సాయం నేను కృషి చేయడం జరిగింది. అనంతరం మళ్ళా రెండోసారి కూడా అదే కోఆపరేటివ్ డైరెక్టర్గా జనరల్ స్థానంలో కూడా మరొకసారి విజయం సాధించి ప్రస్తుతం నేను పిఎస్సీ డైరెక్టర్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూ టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఇప్పుడు ప్రస్తుతము కోఆపరేటివ్ డైరెక్టర్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను.
ఈగుల్ గ్రామంలో హేమా హేమీలను కాదని మీకు ప్రజలు ఎలా అవకాశం ఇచ్చారు?
ముఖ్యంగా గ్రామంలో మాది రాజకీయ గ్రామ చైతన్యం గల గ్రామం. ప్రజలు పనిచేసే వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ గుర్తిస్తారు మా గ్రామ ప్రజలు. ఎందుకంటే మేము ప్రజల్లో ఉన్నాం. నాకు జనరల్ స్థానంలో గెలిపించినప్పుడే ప్రజలకు మేము ఏ రకంగా పనిచేసినాం, ప్రజలు మేము ఏ రకంగా ఆదరించారు అనేది ఉంది. మాకు ఏ హామీలు ఎవరు లేరు, ప్రజలతో సాయం ఉండడమే ప్రజలే మా హేమాహేమీలు, ప్రజలే మాకు నిర్ న్యాయ నిర్ణేతలు. కాబట్టి ప్రజల పనిచేసాం, ప్రజల కోసం పనిచేసాం కాబట్టి రెండుసార్లు, ఒకసారి వార్డు మెంబర్గా, రెండుసార్లు డైరెక్టర్గా ప్రజలు నన్ను ఎన్నుకున్నారు.
మీరు రాజకీయంలో క్రియాశీల పాత్ర పోషిస్తూ సమాజ సేవ కోసం ఎంతో కృషి చేస్తున్న మీరు గ్రామం మొత్తానికి ఉచితంగా వాటర్ సప్లై చేస్తున్నారు అనే విషయం తెలిసింది. వస్తున్న క్రమంలో చూడడం జరిగింది. దానికి ఎవరు ఇన్స్పిరేషన్, అలాగే మీరు ఒక ఫౌండేషన్ పెట్టిరని కూడా తెలిసింది. అది మీ మాటల్లో.
ముఖ్యంగా గ్రామంలో మా చాలా పెద్ద గ్రామం అండి. నేను గత రాజకీయాల్లో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఎక్కడికి వెళ్ళినా నా వంతు సహాయక సహాయంగా నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. మరి ముఖ్యంగా మా నాన్నగారు నన్ను ఈ స్థాయిలో, అంటే మాకు రాజకీయ నేపథ్యం లేకుండా ఒక రైతు కుటుంబం వచ్చిన నేను, మా నాన్నగారు నేను వికలాంగంగా ఉండడం, నన్ను చదివించడం అనేది నేను గుర్తించి గుర్తించిరని అనుకుంటా ఉన్నాను. ఆ దాని అనంతరం మా నాన్నగారు చనిపోవడం జరిగింది. మరి ఆయన జ్ఞాపకార్థం ప్రజలకు ఏదో రకంగా సేవ చేయాలనే ఉద్దేశంతో మరి నా సొంతంగా నా సొంత ఖర్చుతో కేబీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి కేబీ కేబీ ఫౌండేషన్ ద్వారా సుమారు ఐదు లక్షలు ఖర్చు పెట్టి కేబీ ఫౌండేషన్ ద్వారా ఇంటింటికి ఉచిత వాటర్ క్యాన్లు పంపిణీ చేసి మంచినీరు ఒక సంకల్పంతో నేను ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఎక్కడ కూడా స్వార్థంగా ఆలోచించకుండా రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలి లేకుంటే సహాయం చేయాలనే ఉద్దేశంతో చేసింది తప్ప అందులో ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవు. ముఖ్యంగా మరి అక్కడ వాటర్ అందుబాటులో లేకున్నా సొంతంగా బోరేసి మేము ప్రజలకు మంచినీరు అందిస్తూ ఉన్నాం, ఎలాంటి ఒక రూపాయి తీసుకోకుండా. ఏబీ ఫౌండేషన్ ద్వారా మున్ముందు కూడా మనకు పదవి ఉన్నా లేకున్నా ప్రజల కోసం ఇంకా ఫౌండేషన్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా కూడా మరి గ్రామంలో స్పోర్ట్స్ యువతకు స్పోర్ట్స్ కూడా నా కేబీ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ మండల స్థాయిలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. వివిధ యువతలను సమీకరించి నా సొంత ఖర్చుతో కూడా వాళ్ళకు అంటే కేవీ వాటర్ అంటే స్పోర్ట్స్ క్లబ్ ద్వారా వాళ్ళ యువతను రిజిస్ట్రేషన్ చేయించి స్పోర్ట్స్కు మళ్ళీ విధంగా కూడా నా వంతు సాయం కూడా కృషి చేయడం జరిగింది. యువత గ్రామంలో ఎవరైనా చనిపోయారనే సమాచారం తెలియగానే మరి అక్కడ మేము ముందుంటాం. ముఖ్యంగా ఎవరు ముందుకు వస్తారు, ఎవరైతే ఆదుకుంటారనే విషయం గ్రామ ప్రజలందరికీ తెలుసు. కానీ ఎవరు చనిపోయినా నా సహాయ కృషిగా మూడు వేల నుంచి ఐదు వేల వరకు వాళ్ళకి ఆర్థిక సాయం తక్షణ ఆర్థిక సాయం ఇవ్వడం జరిగింది. తదనంతరం కూడా మేము అందుబాటులో లేనప్పుడు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లేదనుకుంటే కూడా హాఫ్ క్వింటల్ బియ్యం కానీ నిత్య వస్తువుల సామగ్రి కానీ నా వంతు సాయంగా నేను ఏర్పాటు చేసి వాళ్ళకి అందించడం కూడా జరిగింది. నేను కేబీ ఫౌండేషన్ ద్వారా గతంలో చాలా కార్యక్రమాలు చేసిన, ఒక వేదిక ఉండాలి, గుర్తింపు రావాలనే ఒక ఉద్దేశంతో ఒక వేదిక ద్వారా నేను ముందుకెళ్తా ఉన్నా. గతంలో కూడా సహాయక సహకారాలు చేసినాం, ప్రజలకు సేవ చేసినా, మున్ముందు కూడా కేబీ ఫౌండేషన్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు కొనసాగిస్తానని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.
రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని కోట్లు సంపాదించారు, అందులో భాగంగా కొంత సేవ చేస్తున్నారు అని పబ్లిక్ టాక్ ఉంది. దానిపై మీ వివరణ.
నిజమే, చాలామంది ప్రజలు అనుకుంటూ ఉంటారు, సరే నేనేమంటున్నా, మా మా రాజకీయ కుటుంబం కాదు, లేకుంటే మా నాన్నగారు కోట్లు సంపాదించిన ప్రాపర్టీ కాదు, ముఖ్యంగా ప్రజలకు సేవ చేయాలని ఒక సం ఉద్దేశంతో నా అంత లేను రెండు వేల ఒకటి నుంచి వివిధ రాజకీయ పార్టీలు పనిచేస్తూ ఈ స్థాయికి వచ్చిన. ముఖ్యంగా నాకున్న సహాయంలో నేను ఒక వికలాంగుడిగా పనిచేస్తూ ఎంతో కొంత ఆర్థిక తోడ్పాటు కావాలనే ఉద్దేశంతో గతంలో రియల్ ఎస్టేట్ చేసడం ద్వారా రియల్ ఎస్టేట్ వచ్చిన ఆర్థిక వనరులతోని నా నేను బతుకుతూ ఎంతో కొంత బతికిన దాంట్లో ప్రజలకు సేవ చేయాలని చేస్తున్నా తప్ప మిగతా వాళ్ళు ఆరోపించడానికి కోట్లు లేవు. నాకు తెలిసిన ఓపెన్ పుస్తకం తీగులు గ్రామంలో మా కుటుంబం కానీ మా నాన్నగారు కానీ మా ఆస్తులు కానీ గ్రామ ప్రజలకు తెలిసిందే. ఆ విషయంలో ఎటువంటి అపోహలు కానీ అనార్థాలు మాకు ఏం అవసరం లేదు. మా దగ్గర కోట్లు లేవు, లేకుంటే వేల ఎకరాల నాకేం ఆస్తులు లేవు. నేను స్వయం శక్తితో తిరుగుతూ ఆర్థికంగా రియల్ ఎస్టేట్ చేస్తూ నిలదొక్కుని ప్రజలకు సేవ చేస్తున్నా. అలా అని మాట్లాడుకుంటే నాకన్నా కోటీశ్వరులు చాలామంది ఉన్నారు గ్రామంలో, వేల ఎకరాలు ఉన్నారు. మరి వాళ్ళు ఎవరు చేసి సేవ చేయడం లేదే. కాబట్టి నా సొంతంతోనే పబ్లిక్లో నేను సంపాదించి ఎంతో కొంత చేయాలని ఉద్దేశం చేస్తున్నా తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. సేవ చేయాలనుకున్నప్పుడు ఆస్తులు ముఖ్యం కాదండి, ప్రజలకు సేవ చేయడం ముఖ్యం. ఒక ఆలోచన, ఒక మంచి పని చేయడం ముఖ్యం. కేవలం ఆస్తులు ఉన్న వాళ్ళే పని చేస్తామనే అపోహ కూడా చాలా తప్పది.
గతంలో తీగుల్ మండలం కావాలని ఒక ఉవ్వెత్తున ఎగిసిన దీక్షలో మీ పాత్ర క్రియాశీలకంగా పోషించారు. కానీ ఒక దశలో మీకు మండలం వద్దు అనే అపవాదు ఉంది. దాని గురించి మీ మాటల్లో.
ముఖ్యంగా అప్పుడు ఉన్న ఉమ్మడి మెదక్ జిల్లాలో తీగులు గ్రామం చాలా పెద్దది. మండలం కావాలని మేము కోరడం కాదు, గత ఇరవై ముప్పై సంవత్సరాల కింద నుంచి కూడా తీగులు మండలం చేయాలనే డిమాండు జిల్లా వ్యాప్తంగా ఉన్న డిమాండే. దానిని గౌరవ సర్పంచ్ గారు నేను నా నాయకత్వంలో కలిపి అన్ని రాజకీయ పార్టీలను సమీకరించి, యువకులను సమీకరించి జేఏసీగా ఏర్పడి ఒక ఉద్యమాన్ని నడిపినాం. ఒకవేళ నిజంగా మాకు మండలం కావడం ఇష్టం లేకుంటే ఆ రోజు నేను అధికార పార్టీ టీఆర్ఎస్లో ఉన్నాను, మీకు సహకరించాం, అసలు పార్టీని ఉన్నాం కాబట్టి అసలు ఉద్యమంలో పాల్గొన్నాం. మరి నాకు అలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు నీతో ఎందుకు పనిచేస్తాం, ఉద్యమం ఎందుకు నడిపిస్తాం? అలాంటి ఉద్దేశం ఏం లేదు. మండలి కావాలని కోరడంలో టీఆర్ఎస్ పార్టీ క్రియాశీలక పాత్ర వహించింది.
ఆరు నెలల దీక్షల తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. గౌరవ మా హరీష్ రావు గారి దృష్టి కూడా తీసుకువెళ్ళి మా వంతు కృషిగా మండలి చేయాలనే పట్టుదలతో పనిచేసాం తప్ప మాకు మండలి కావద్దు అనే ఉద్దేశం ఎవరైనా సొంత ఊరు డెవలప్ అవుతుంటే ఎవరు కోరుకోరండి, ఎవరైనా కోరుకుంటారు. అది అపో తప్పు. హండ్రెడ్ పర్సెంట్ మండలం కావాలనే భాగస్వామ్యంలో నా పాత్రతో పాటు టీఆర్ఎస్ పార్టీ పాత్ర కూడా పూర్తిగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఉద్యమం నడుస్తున్నప్పుడు గ్రామంలో అందరూ మంచి వాళ్ళు ఉండరు, అందరూ శత్రువులు ఉండరు. నేనంటే రాజకీయంగా గిట్టని వాళ్ళు నా మీద ఒక ఆరోపణ చేసి ఆ దీక్షలో పాల్గొనలేదని, ఇష్టం లేదని చెప్పి ఒక ఆరోపణ చేసేది తప్ప అది అలా అందులో ఎలాంటి నిజం లేదు. ముఖ్యంగా మేము ఉద్యమం చేసినప్పుడు కేసులతో పాటు అందరూ అన్ని రకాల కేసుల్లో మేము కూడా ముందుండి పనిచేసాం. మా మీద కూడా కేసులు ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే.
తెలంగాణ ఉద్యమ సమయంలో మీ పాత్ర?
తెలంగాణ ఉద్యమం ఏర్పాటైన సందర్భంలో రెండు వేల ఎకరాల్లో కేసీఆర్ గారు పార్టీ ప్రారంభించినప్పుడు మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఆ టైంలో నాకు ఓటాకు కూడా లేదు కనీసం. అయినా మేము టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఉద్యమంలో యువకులతో పాటు అందరం పనిచేసినాం. మండల స్థాయిలో, జిల్లా స్థాయి ధర్నాలకు, కాన్స్టిట్యూన్సీ స్థాయి ధర్నాలకు ఆ రోజు మేము అందరం కలిసి వెళ్ళాం. నేను ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, ప్రారంభ సమయంలో నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా ఆ సమయంలో. అయినా ఓటాకు లేకున్నా ఈరోజు ఉద్యమాలకు వెళ్ళిన తెలుగు మన తెలంగాణ తిగులు గ్రామంలో మొట్టమొదటిసారిగా ఎంపీటీసీ సర్పంచ్ని గెలుచుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మరి ఆ రోజు అందరం కలిసి ఉద్యమంలో పనిచేసినాం. ముఖ్యంగా వేరే పార్టీలు ఉన్న జెండా ఏదైనా ఎజెండా తెలంగాణ కోసం అని పిలుపునిచ్చే సందర్భాల్లో పార్టీలకు అతీతంగా కూడా మేము అందరూ కూడా ముందుకెళ్ళాం, ధర్నాలో పాల్గొన్నాం. మా మీద కూడా రెండు కేసులు జరిగినాయి. ఇటువంటి సందర్భంలో తెలంగాణ కోసం నా శాయవ్యక్తులు నేను కూడా కృషి చేశాను.
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి గురించి మీ మాటల్లో.
దశాబ్దాల కలండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది విద్యార్థులు, యువకులు, మేధావులు కృషి ఫలితంగా తెలంగాణ రాలేకపోయింది. ఒకే ఒక్కడు కేసీఆర్ ఏర్పాటు చేసి ఒడిదొడుకులను భరించి ఆ రాజకీయాలను శాసించి ముఖ్యంగా తే ఆమరణ నిరాహార దీక్షతో ఎవరూ ఊహించని రీతిలో అసలు తెలంగాణ వస్తుందా అనే సందర్భంలో కూడా ప్రాణత్యాగానికి ముందుండి తెలంగాణ తెచ్చుల్లో కేసీఆర్ నెంబర్ వన్. ఆ కేసీఆర్ కృషిని ఎవరం కూడా కాదనలేము. ఖచ్చితంగా కేసీఆర్ వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
మీ రాజకీయ అరంగేట్రం గురించి మీ మాటల్లో.
ముఖ్యంగా ప్రజలు కోరుకుంటే పదవులు వస్తాయండి.
తెలంగాణ ఉద్యమ సమయంలో మీ పాత్ర?
మా దగ్గర కోట్లు లేవు, లేకుంటే వేల ఎకరాల దాకా ఆస్తులు లేవు. ప్రజలు పనిచేసే వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ గుర్తిస్తారు మా గ్రామ ప్రజలు.
తిగులు గ్రామ ప్రజలే కానీ యువతకు కానీ మీరు ఇచ్చే సందేశం?
మీదికెళ్ళి కిందికి రాలేదండి, కింది స్థాయి నుంచి మీదికి వెళ్తా ఉన్నా. నాకు తెలిసిన ఓపెన్ పుస్తకం తిగులు గ్రామంలో.
బీఆర్ఎస్ పార్టీ ఎంతో అభివృద్ధి, అన్ని సంక్షేమ ఫలాలు చేస్తున్నా కానీ ఇటీవల ఎన్నికల్లో ఎందుకు ఓటమి పాలైంది మీ మాటల్లో?
టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఓటమి పాలు కాలేదండి. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ గెలిపే మేము భావిస్తూ ఉన్నాం. మరి మా ముఖ్యంగా మన గజ్వేల్ నియోజకవర్గంలో ఇన్ని వేల కోట్లు పెట్టి అభివృద్ధిని చేసింది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఒక ఎమ్మెల్యేను ఒక మంత్రిగా ఉంటే అభివృద్ధి కాదు, కానీ మన ముఖ్యమంత్రిగా గజ్వేల్ నియోజకవర్గం ఉండడమే మన అదృష్టం. మరి ఫుల్ డెవలప్ అయింది, ఎన్నో వేల కోట్లు వేసి గజ్వేల్ నియోజకవర్గం ముందు ముందు తీసుకెళ్ళిండు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత కొంచెం ఓటు బ్యాంకు తేడాతో రాష్ట్రంలో అధికారం కోల్పోయింది. అయినా ఎంతో కొంతమంది కొంతమంది పదవులు ఆశించా లేకుంటే ఇంకో వ్యక్తి పగ ప్రత్యర్థి మీద కావాలని ఆరోపణలు చేసి పక్కదారి తప్ప టీఆర్ఎస్ పార్టీ ఎన్నటి వరకు కూడా ఖాళీ కాదు. ఆ రోజు ఉద్యమం ఉన్నప్పుడు ఉన్న పార్టీ ఎట్లా నడుస్తుందో ఇవాళ ప్రజలు వెళ్ళినా సారీ కార్యకర్తలు వెళ్ళినా లేకుంటే నాయకులు వెళ్ళినా పదవుల కోసం కార్యకర్తలు పార్టీలో ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మళ్ళీ ముందు ముందుకు వస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ రాబో కాలంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని భావిస్తాం.
తీగుల్ గ్రామం మండలం కావాలని మీరు కోరుకుంటున్నారు, అసలు దానికి అర్హత ఉందా?
అది అర్హత ఉంది. హండ్రెడ్ పర్సెంట్ తిగులు మండలి కావాలనే కోరిక ప్రజలందరూ బలంగా ఉంది. ఆ అర్హత కూడా మాకున్నది. గ్రామంలో దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల జనాభా ఉన్నాం. మండలానికి కావాల్సిన ఆవశ్యకత, అవసరాలు, వనరులు మెండుగా తిగులు గ్రామంలో ఉన్నాయి. ముఖ్యంగా మండలిగా ఏర్పాటు కావడానికి ప్రభుత్వ స్థలాలతో పాటు ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ కార్యాలయాలు కావాల్సిన అన్ని అవకాశాలు మా దగ్గర ఉన్నాయి. ముఖ్యంగా మరి మండల స్థాయిలో లేని హై స్కూల్ కావచ్చు, రెండు హాస్టల్స్ కావచ్చు, పిఎస్సి భవనం కావచ్చు, సబ్ సెంటర్ కావచ్చు, మరి సబ్ స్టేషన్ కావచ్చు, గ్రామాలకు సంబంధించిన మండలకు మండలి చేస్తే ఏ అధికారం కావాలి, ఏ వనరులు కావాలనేది తీవ్రంగా మొత్తము మొత్తం కావాల్సిన అన్ని వనరులు అన్నీ ఉన్నాయండి మండలి ఇస్తే. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నా, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి కూడా మేము ప్రయత్నం చేసినాం. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి స్థానిక కాంగ్రెస్ నాయకత్వము మరి మీరు పనిచేసి మరి మీ సీఎం దృష్ట్యా తీసుకెళ్ళి మరి మీ మీ ప్రభుత్వంలో అన్న మరి తిగులు మండలి ఏర్పాటు చేయాలని చెప్పి దాని ఏర్పాటుకు మీరు సహకరిస్తే మరి మేము హర్షిస్తామని చెప్పి కోరుతున్నాం. మరి మా గ్రామస్తుల చిరకాల వంచ మరి జగదేవ్పూర్ మండలి కన్నా ముందే, నరసింహరామయ్య పంతుల కన్నా ముందే మరి తిగుల్నే ఏర్పాటు చేయాలని ఒక ఆకాంక్ష బలంగా ఉండేది. మరి రాజకీయ సమీకరణ వల్ల, ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం వల్ల మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళ నాయకత్వం కోసం మరి మా తిగులు కాదని జగదేవ్పూర్ తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఏదే ఏదేమైనా స్థానిక కాంగ్రెస్ నాయకత్వం ఖచ్చితంగా మరి తిగులను మండలి చేయాలని చెప్పి నేను తిగులు గ్రామ పక్షాన కోరుతా ఉన్నాను.
ఉద్యమాల పురిటిగడ్డ తీగుల్ గ్రామం గురించి మీ మాటల్లో.
రాజకీయ చైతన్యానికి మారుపేరు తిగులు. యాక్చువల్లీ మా తిగులు విప్లవాలకు పురిటిగడ్డ, కమ్యూనిస్టు భావజాల గల గ్రామం. మరి అప్పుడు కూడా సిపిఐ, సిపిఐ ఎం అభ్యర్థులు మాత్రమే తిగులు గ్రామంలో విజయం సాధిస్తూ ఉన్నారు. దానికి కారణం మరి రాజకీయ చైతన్యం, విప్లవ సిద్ధాంతం. ఇప్పుడు కూడా కమ్యూనిస్టు పార్టీ తర్వాత మళ్ళీ అదే సిద్ధాంతంతో అదే భావజాలంతో టీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత కూడా టీఆర్ఎస్ పార్టీ రాజకీయ పార్టీ గుర్తింపు కాకముందుకే మరి రైతు నాగాలి గుర్తు మీద ఉద్యమం పేరు మీద రైతు నాగాలి గుర్తు గెలిస్తే సింబల్ కేటాయిస్తే కూడా రైతు నాగాలి గుర్తు మీద మరి ఇలా ఉద్యమ గ్రామం కాబట్టి మేము ఎంపీటీసీని కూడా భారీ మేరతో గెలిపించుకోవడం జరిగింది. ఆ సందర్భంలో తిగులు చాలా విలువైన గ్రామం అండి. తిగులు అనేది తిగులు గ్రామంలో మూడు గుళ్ళు ఉన్నాయి. వేణుగోపాల స్వామి గుడి, శివాలయము, పార్వతీదేవి గుడి. ఈ గుళ్ళ వల్ల త్రిగుళ్ళను తిగులుగా మా మాట్లాడుతున్నారు. త్రిగులు అనే పేరు ఆ రకంగా రావడం జరిగింది. మరి గ్రామంలో చాలామంది మాకంటే మా గ్రామంలో మేధావర్గం చాలామంది ఉన్నారు. మరి ఆ మేధావర్గంతో తిగులుకు మంచి పేరు వచ్చింది. తిగులు ఎంత పెద్ద మేధావర్గం ఉందో అంతే రాజకీయ చైతన్యమైన గ్రామం మా గ్రామం. మరి ఉమ్మడి గ్రామంలో రాజకీయాలు పక్కా పెట్టి కూడా డెవలప్ కోసం అందరం కూడా కలిసి పనిచేస్తాం. దాంతో తిగులు మంచి పేరులో ఉంది. తిగులు మంచి గ్రామం అభివృద్ధిలో నడిచింది.
రాజకీయ సేవా రంగంలో మంచి గుర్తింపు పొందిన మీరు తీగుల్లో రాబోయే కాలంలో సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా కానీ పోటీ చేసే ఆలోచనలో ఉన్నారా?
గ్రామంలో నేను స్థానికంగానే ఉంటున్నాను. ఇక్కడ ఊర్లో ఇక్కడ బయట పోను. సమస్యలు ఎక్కడున్నా మేము అక్కడ ఉంటాం. ముఖ్యంగా ప్రజలు కోరుకుంటే పదవులు వస్తాయండి. ఇప్పుడు స్థానిక సంస్థలు నెక్స్ట్ జరుగుతాయి ఎలక్షన్స్. నేను పోటీ చేయడం కాదు, ప్రజలు కోరుకుంటే ప్రజలకు వస్తా, పోటీ చేస్తా, ప్రజల ఆశీర్వాదంతో పనిచేస్తా తప్ప మనం కోరుకుంటే వచ్చేది కాదు పదవి, ప్రజలు కోరుకుంటే వచ్చేది పదవి. పార్టీ ఆదేశించి ప్రజలు కోరుకుంటే ఖచ్చితంగా రాబో కాలంలో పోటీ చేస్తాను. గ్రామంలో తిగులు గ్రామం మీద నాకు పూర్తి అవగాహన ఉందండి. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల రాజకీయాల్లో గ్రామంలో ఉండి చేస్తూ ఉన్నాము, సేవ కొనసాగిస్తూ ఉన్నాము. మరి గ్రామం గురించి ఏమి కావాలి, ఎలా డెవలప్మెంట్ చేయాలి, ఎక్కడ ఏమి కావాలి అనేది, ప్రజలకు ఏది అవసరం అనేది నాకు పూర్తిగా గ్రామంలో అవగాహన ఉంది. గ్రామం మీద పట్టు ఉంది. మరి రేపు పొద్దుగాల ప్రజలు కనుక అవకాశం ఇస్తే ఏం చేయాలి, ఎక్కడ పోవాలి, ఎలా చేయాలి అనేది కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. ప్రజలు అవకాశం ఇస్తే ఖచ్చితంగా తిగులు గ్రామాన్ని ముందు వరుసలో ఉంచుతానని చెప్పి కోరుతా ఉన్నాను.
యువతలో మీకు విపరీతమైన క్రేజ్ భూమన్న అంటే అది ఎలా సాధ్యమైంది?
ముఖ్యంగా గ్రామంలో యువత కొంచెం నిజంగానే ఆకర్షితులు అవుతూ ఉంటారు. కానీ ఎంతో మోటివేట్గా పిల్లల్ని మే నాకున్న అవగాహన ప్రకారము గ్రామంలో యువత చెడిపోకూడదని చెప్పి మరి విభిన్న కార్యక్రమాలతోని యువత ఎలాగైతే ముందు డెవలప్ ఉంటుందో, లేకుంటే ఉద్యోగాల కోసం కానీ, లేకుంటే వాళ్ళ జీవితం కోసం కానీ ఏముంటుందో కొంతమంది యువతను కూడబెట్టి మరి వివిధ సందర్భాల్లో వాళ్ళకి చాలా మంచిగా వీక్షించడం జరుగుతుంది. నేను మా కేవీ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన తర్వాత మూడు నాలుగు రకాలకు సంబంధించి యువతకు ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయండి. అయినా సరే ఒకవేళ నేను సేవ చేస్తున్నా కాబట్టి, లేకుంటే ప్రజలకు అందుబాటులో ఉంటా కాబట్టి, ఒకవేళ అన్నా అని చెప్తే ఎప్పుడైనా వాళ్ళ ముందుంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, యువకులు ఒక మంచి దారిలో నడపడానికి నా వంతు కృషి కృషి చేస్తా.
మీరు కేవలం పదవులు ఆశించి మాత్రమే సేవలు చేస్తున్నారు అని చెప్పి కొంచెం అపవాదం ఉంది.
సరే, వారు అన్నట్టుగా నాకు త్రీ టైమ్స్ పనిచేసిన ప్రజాప్రతినిధిగా పదవుల కోసమే పనిచేయట్లేదు. నేను గతంలో పదవుల్లో ఉన్నా, ప్రజెంట్ పదవుల్లో ఉన్నా, చిన్న పైన పెద్ద పదవి అయినా పదవుల్లో ఉండి పనిచేస్తున్నా. గత ఐదేళ్లకు ఎలక్షన్స్ అయితే లేవు కదా, ఐదేళ్ల గురించి పనిచేస్తా ఉన్నా ప్రజల. ఇప్పుడు దాని కొనసాగింపుగానే నా సేవల ఉద్దేశంతో మా నాన్నగారు తదనంతరం అతని పేరు మీద కేబీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం చేసిన పదవుల కోసం కాదు, అలానే పదవులనే ఉన్నా ఇంకా వివిధ పదవులకు ఎదగాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారు. ప్రజలు ఆశిస్తే ఇంకా పెద్ద పదవికైనా వెళ్ళిపోతా, ప్రజల కోసం ఎంతవరకైనా పనిచేస్తా. ప్రజలు అవకాశం ఇస్తే పదవి లేకున్నా పనిచేస్తా ఉన్నా, పదవి ముఖ్యం కాదు. మున్ముందు నాకు మన అవకాశం కల్పిస్తే మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మరిన్ని పనులు చేస్తా అని చెప్పి కోరుతున్నాను.
తీగుల్ గ్రామానికి ఇంతగా మిమ్మల్ని అభిమానిస్తున్న తీగుల్ గ్రామ ప్రజలే కానీ యువతకు కానీ మీరు ఇచ్చే సందేశం?
ముఖ్యంగా మీ స్థాయికి రావడానికి కారణము నా గ్రామ ప్రజలు, నా గ్రామస్తులు. నేను జిల్లా స్థాయిలో పరిచయం కావడానికి లేకుంటే వివిధ రంగాల్లో పరిచయం కావడానికి నా గ్రామం గుర్తిస్తేనే తప్ప నేను మీదికెళ్ళి కిందికి రాలేదండి. కింది స్థాయి నుంచి మీదికి వెళ్తా ఉన్నా. నా గ్రామ ప్రజలకు ఎన్నటికైనా రుణపడి ఉంటా. ఎందుకంటే నన్ను గుర్తించి నా గ్రామ ప్రజలు యువకులు మాత్రమే. కాబట్టి ఎన్నటికైనా నాకు సేవ చేసే అవకాశం కల్పిస్తే మొదటగా గ్రామానికే ధన్యవాదాలు ఇస్తున్నాను, గ్రామానికి కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలుగు గ్రామ ప్రజలు <clears throat> మేధావులు. ముఖ్యంగా ఎవరు పనిచేస్తారు, గ్రామంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఎవరు అందుబాటులో ఉంటారు అనేది గ్రామ ప్రజలందరికీ తెలుసు. గ్రామస్తులకు నేను ఇచ్చే నా అభిమానం ఏంటంటే గ్రామస్తులు గుర్తిస్తే నేను ఎంతవరకైనా పనిచేస్తా. గ్రామాన్ని చే గ్రామస్తులు చూపించే ప్రేమ అభిమానం జన్మలో మర్చిపోలేనిది.
గతంలో టీఎన్ఎస్ఎఫ్లో పనిచేసిన క్రమంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మీ అనుబంధం మీ మాటల్లో.
గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నప్పుడు మరి ఒక విద్యార్థి నేతగా టీఎన్ఎస్ఎఫ్ ఆర్గనైజేషన్ నడుపుతూ మరి రాష్ట్ర స్థాయి వరకు వివిధ విభాగాల్లో పనిచేయడం జరిగింది. ఆ సందర్భంలోనే మరి తెలుగుదేశం పార్టీ అధికారులు కూడా తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టిండు. మరి ఆ పాదయాత్రలో భాగంగా నేను కూడా నారాయణఖేడ్ నియోజకవర్గంలో దాదాపు చంద్రబాబు నాయుడు గారితో మూడు కిలోమీటర్ పాదయాత్రలో పాల్గొన్న స్వయంగా బాబు గారితో నడవడం జరిగింది. ఏదేమైనా నిబ నిబద్ధతకు మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, ముందు తరాలకు బావి చూపు, ముందు తరాలకు పరిచయం ఏది అభిమానించే నాయకుడు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద నాయకులతోటి మీకు పరిచయాలు ఎలా సాధ్యమయ్యాయి?
ముఖ్యంగా నేను ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు నాకు గుర్తింపు అనేది అందరికన్నా ఎక్కువ నా మీద గుర్తింపు ఎందుకు ఎక్కువ వస్తుందంటే నేను నార్మల్గా వికలాంగుని. ఒక వికలాంగంగా ఉన్న నాకు ఆ గుర్తింపే రాష్ట్ర స్థాయికి పరిచయం తెచ్చింది. రాష్ట్ర నాయకులు గుర్తుపట్టే స్థాయికి కూడా ఒక వికలాంగంగా ఉండడమే, నేను పనిచేయడం ఒక వికలాంగునిగా ఉండి కూడా విద్యార్థి ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఆ దృష్టితోనే నేను రాష్ట్ర నాయకుల పరిచయమైన నన్ను ఒకనొక టైంలో మినిస్టర్లు కూడా పేరు పెట్టి పిలిచేంత స్థాయి వచ్చిందంటే అది నాకు ఆర్గనైజేషన్లో పనిచేసినప్పుడే వచ్చిందని గుర్తిస్తాను. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉన్నప్పుడు మరి నాకు అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ లీడర్ మైనంపల్లి హనుమంతరావు గారితో నాకు కుటుంబ సాన్నిహిత్యం ఉంది. ముఖ్యంగా మనం ఈ స్థాయి చేయడానికి కూడా అన్న పాత్ర మర్చిపోలేనిది. మరి గతంలో జరిగిన బై ఎలక్షన్స్లో కానీ మెదక్ ఎన్నికలలో కానీ అన్నగారి కోసం మేము చాలా పనిచేసినాం. ఎక్కడ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడ కలిసినా అన్న అంటే భూమన్న అని చెప్పి నన్ను నిండుగా ఆప్యాయించే వ్యక్తి మరి మా మైనంపల్లి హనుమంతరావు గారు. అదేవిధంగా నియోజకవర్గంలో మరి తిగులు గ్రామానికి వచ్చినప్పుడు కానీ లేకుంటే మండల స్థాయిలో కానీ నాకు ముఖ్యంగా భూమన్న గురువు గారు అంటే మన ప్రతాప్ రెడ్డి గారు. మరి ఇద్దరి అనుబంధం కూడా వాళ్ళతోని మర్చిపోలేనిది. ఇద్దరిని కూడా నేను కుటుంబ సభ్యులుగానే భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులుగానే నేను మెదులుతూ ఉన్నాను. వాళ్ళ నాయకత్వంలో పనిచేసినాం, ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నా. మరి మైనంపల్లి గారితో కూడా నాకు ప్రత్యేకమైన సాన్నిహిత్యం ఉంది. హనుమంతరావు గారు ఒక రకంగా ఇన్స్పిరేషన్ హనుమంతరావుని కూడా తీసుకొని కూడా పనిచేస్తూ ఉన్నాను. స్పాట్లో చేరిన తర్వాత కూడా మరి రాష్ట్ర మంత్రివర్యులు హరీష్ అన్న గారితో కూడా మాకు ఎంతో కొంత పరిచయం ఉంది. మరి అన్నగారి దగ్గరికి వెళ్ళి పలానా సమస్య ఉందంటే పరిష్కరించడంలో హరీష్ రావు గారు కృషి చేసిర్రు. వారి నాయకత్వంలో కూడా వారి మెప్పు కోసం పనిచేసాం, గ్రామస్తుల కోసం పనిచేసాం, తిరుగు గ్రామానికి కావాల్సిన నిధుల కోసం కూడా హరీష్ రావు గారితో పనిచేసి మేము సాధించుకున్నాం.
రాజకీయంలో క్రియాశీల పాత్ర పోషిస్తూ గ్రామంలో చిన్న చిన్న సమస్యలు, వివాదాలు పరిష్కరించడంలో మీకు మీరే సాటి అని పేరు, దానిపై
అలాంటిది ఏం లేదండి. గ్రామంలో ఏ సమస్య వచ్చినా మాకన్నా పెద్దలు, అనుభవస్తులు చాలామంది ఉన్నారు. సరే, నేను పనిచేస్తున్న నాకున్న అనుభవం ప్రకారము నా అవగాహన మేరకు ఎక్కడైనా సమస్యలు వస్తే అది పోలీస్ స్టేషన్కి వెళ్తే బాగుండదు, ఇబ్బందుల పాలవుతారనే ఉద్దేశం మీదనే మరి మనం మన ముందున్న పెద్ద మనుషులు కలిసి ఒక సమిష్టి నిర్ణయం మేరకు ఈ స్థాయి సమస్యను గ్రామంలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తాం. అంతే తప్ప బయటకు వెళ్తే ఇబ్బందులు పడతారన్న ఉద్దేశంతో పనిచేస్తాం తప్ప సెటిల్మెంట్లు చేసే పరిస్థితి మనకు లేదు. ఉన్న సమస్యను గ్రామంలోనే అందరితో కలిపి పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
గ్రామంలో గ్రూప్ రాజకీయాలను మీరు ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఒక అపవాదు.
అలాంటిది ఏం లేదండి. కలిసికట్టుగానే పనిచేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి గ్రూపులకు అవకాశం లేదు. ఒకవేళ మేము నిజంగానే గ్రూప్లను ప్రోత్సహించినట్టయితే మరి గత అసెంబ్లీ ఎన్నికలలో గ్రామం నుంచి ఇంత మంచి మెజార్టీ రాదు. కాబట్టి అందరం కలిసి పార్టీ కోసమే పనిచేస్తున్నాం, పార్టీ అభివృద్ధి కోసమే పనిచేస్తా ఉన్నాం. ఎలాంటి గ్రూప్ లేదు. పార్టీ పిలిపించిన ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మొన్న కూడా ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా మరి టీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ వస్తుందని భావిస్తున్నాం. కలిసే పనిచేసినాం. మరి గ్రామంలో మంచి మెజార్టీ ఇస్తాం. వచ్చే ఎన్నికలలో కూడా వెంకటరామరెడ్డి గెలుపు హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. కాబట్టి గ్రామంలో ఎలాంటి గ్రూపులు లేవు. పార్టీ నిర్ణయం మేరకు పనిచేస్తాం, పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటాం.
గజ్వేల్ నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో కాంగ్రెస్లకు వలసలు వెళ్తూ ఉన్నారు. మీరు కూడా కాంగ్రెస్ వైపు ఏమైనా మారే ఆలోచనలో ఉన్నారా?
రాజకీయం రాజకీయాల్లో అధికార అధికారం పోయిన తర్వాత పార్టీలు మారుతారని, అక్కడ పోతారని, ఇక్కడ పోతారని ఉంటుంది. అలాంటిది ఏం లేదు. పార్టీ మారే ఆలోచన లేదు. పార్టీలోనే ఉంటాము, పార్టీ డెవలప్ పనిచేస్తాము, పార్టీ కోసమే ఉంటాం.
ముక్కుసూటి తత్వంగా మాట్లాడే మీకు రాజకీయంలో సేవారంగంలో కొనసాగే సమయంలో మీకేమైనా అవాంతరాలు ఎదురయ్యాయా? అలా అలాగే ఏమైనా శత్రువులు ఉన్నారా?
రాజకీయాలు చేస్తున్నప్పుడు సమస్యల పరిష్కారంలో సమయం అనేది ఎవరికి సాధ్యం కదండి. సరే, ఎవరైనా న్యాయం పరంగా మాట్లాడాలనే విషయం చెప్తాము, కానీ ఇద్దరికి న్యాయం చేసే పరిస్థితి ఎక్కడ ఉండదు. తప్పు చేసిన వ్యక్తి కొంచెం వేరే చెప్తాము, తప్పు చేయని వ్యక్తి వేరే చెప్తాము. అలాంటి వాడు శత్రువు ఉంటాడు. ఉన్నప్పుడు కూడా మా కుటుంబ సభ్యుడే మనం అనడానుకొని తీసుకుంటాం తప్ప అతన్ని పెంచుకున్న మేమే శత్రువుని పెంచుకోవడానికి అవకాశం లేదు. మేము పెంచుకునే అట్లా పెంచుకునే ఉద్దేశం కూడా మాకు ఉండదు. కాబట్టి ఏదేమైనా ఇరువురం కలిపే పనిచేస్తాం, కలిసే పోతామని కోరుకుంటున్నాం. నాకు ఎలాంటి సమస్యల పరిష్కారం చేయడంలో నన్ను ఎవరు కూడా విమర్శించలేదు. సరే, ఏదైనా ఎవరు ఎవరైనా విమర్శిస్తే అది వాళ్ళ వ్యక్తిగతంగా వదిలేస్తున్నాను. నాకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడలేదు, సమస్యల పరిష్కారం పూర్తి చేసిన. ఇక రాజకీయాల్లో శత్రువులు మిత్రులు అనేది ఉండరు, అందరు కలిసే పనిచేస్తాం. ఒకనొక సందర్భంలో మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు. అయినా ఎన్నికల తర్వాత మా గ్రామము అందరం కలిసి పనిచేస్తాం. అట్లాంటి ఏం మా దగ్గర రాజకీయ తగాదాలు కానీ, రాజకీయ గ్రూపులు కానీ, రాజకీయ కక్షలు కానీ ఏమి ఉంచుకోము. గ్రామంలో శత్రువులు, రాజకీయ శత్రువులు కానీ రాజకీయ మిత్రులు శాశ్వతంగా ఎవరు ఉండరండి. ఎలక్షన్స్ జరిగినప్పుడు మాత్రమే మేము రాజకీయ పార్టీలుగా విడిపోయి పనిచేస్తాం. తర్వాత తదర ఎన్నికల అనంతరం అందరం కలిసే పనిచేస్తాం గ్రామం కోసం.
యువ నాయకుడు, యువ కిషోరం, మంచి చేసే నాయకుడు కామల్ల భూమన్న కేబీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విశేష సేవలు అందిస్తూ గ్రామమే నా ఇల్లు అంటూ గ్రామస్తుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ ప్రజామన్నన పొందుతున్న యువ నాయకుడు కామల్ల భూమన్న గారికి భవిష్యత్తులో ఉన్నత పదవులు రావాలని, మరింత ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు వారి విలువైన సమయం మాకు కేటాయించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలన్న. నమస్తే.
ధన్యవాదాలు.